హలో ఫ్రెండ్స్, బాగున్నారా? మా గొర్రెల కాడికి వచ్చినాను చూడండి. మా గొర్రెలు మేస్తున్నాయి, గొర్రెలతో పాటు కొంగలు కూడా మేస్తున్నాయి చూడండి. ఏం మా పొట్టేలు నోరు తెరిచిందే. తినండి తినండి, బాగా తినండి, బాగా తినండి. కొంగలు మీకు గొర్రెలతో పాటు మా గేదెలతో పాటే తినాలనిపిస్తుంది ఆ గడ్డి. ఏం అరుస్తున్నారే చూడండి, కొంగలు ఎంత భయం లేకుండా ఉన్నాయా చూడండి. ఆ పొట్టేలు పిల్ల బాగుంది కదా, బ్లాక్ అండ్ బ్రౌన్. మీకు మా పొట్టేలు పిల్లల్లో ఏ బాగా నచ్చినాయి చెప్పండి, కామెంట్ చేయండి. బ్లాక్ అండ్ బ్రౌన్ అంటే నాకు ఇష్టం. చూడండి, ఓ ఓ డ్యాన్స్ చేస్తుంది కొంగ. అదండి నన్ను చూపించమని దగ్గరికి వచ్చింది చూడది, బ్లాక్ అండ్ బ్రౌన్. మీ అమ్మ వాళ్ళు ఆడనే ఉన్నారు కదా, ఇంటికాడ ఉండకుండా వచ్చేది, గిడ్లో పడుకొని నిద్రపోయేది. ఆ పిల్ల చిన్న పిల్ల చూడు ఎట్ట గంతులేస్తుంది. పాలు తాగడానికి ఆ వేషాలు చూడండి. ఇట్ల వరకు ఇటు అట్ట పరిగెత్తి వాళ్ళ అమ్మ పిలిచేదాకా చేసింది. వాళ్ళ అమ్మ పిలిచే కొందుకు వచ్చి పాలు తాగుతుంది. ఏం కా నీకు బరువు అయిపోయిందా మేయడానికి? కూర్చొని పడుకొని తింటానవా? ఆహా, ఎందుకు లేక నిందిస్తావని వెళ్ళిపోతున్నావు. ఓకే, ఇవన్నీ మళ్ళీ మావేనండి. మా మళ్ళీ మా గొర్రెలు తోలుకొని మేము మేపుకుంటున్నాం. ఎండగా ఉంది, కొంగలు పోతున్నాయి. ఏమి ఏమైంది? ఎండలో పడుకోకుండా ఇక్కడ నీడ ఉంది, వచ్చి పడుకోవచ్చు కదా. గొర్రె మేక పిల్లలు గొర్రె పిల్లలు నీడను వచ్చి పడుకోవచ్చు కదా, ఎండలో పడుకొని అరుస్తూ ఉన్నారు.
ఎండలో పడుకొని మే మే నరుస్తున్నాయి. నిన్న పడుకోకుండా. రే బ్లాక్గా నిన్ను బాగా చూపిస్తాను చూడు. మా ప్రేక్షకులు చూస్తున్నారు, మా ఫ్రెండ్స్. మా కుక్క లేచిందండి, కూలోళ్ళు పోతున్నారు అక్కడ, అందుకని లేచింది వాళ్ళ మీద. మా తమ్ముడు వాళ్ళకి తోవడానికి వెళ్ళినారండి, గట్టుకుందని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు. అలసం చెట్లు వేసినాము. అది పాలు తాపుతుంది పిల్లకి, దగ్గరికి పోదాము, ఒకవేళ వీడియోలో క్యాప్చర్ అవుతుందేమో చూడండి. దూరంగా ఉన్నప్పుడే చూసేసేయండి, మళ్ళీ అది పాలు ఇవ్వకుండా వెళ్ళిపోతుంది బిడ్డకి. చూస్తున్నారా, తోక తిప్పుకుంటూ పొట్టేలుగాడు తాగుతున్నాడు చూడండి. తాపు తాపు, నేనేమనలేదు, తాపు. అయ్యో అక్కడ ఎద్దులు ఆవులు అక్కడ ఉన్నాయి, పడుకున్నాయి మేయకుండా ఎందుకో. ఎండ కూడా అంత ఎక్కువ ఏం లేదు, మాడపెండ కాస్తుంది. అయినా సరే మా పొట్టేలుగాడు భలే డ్యాన్స్ చేస్తున్నాడు ఈరోజు చూడండి. ఇక్కడికి అక్కడికి పరిగెట్టుకుంటా డ్యాన్సులు వేస్తుంటారు. ఇది తాటి చెట్టు అండి. అబ్బా అబ్బో భలే డ్యాన్స్ చేస్తున్నావురా నువ్వు. అబ్బా మీ అమ్మ పిలుస్తాను చూడు. అబ్బా అబ్బా వాడికొస్తున్నావు, వీడియో the video photo దిగుతావా? దా దా దారే దారే దారే. ఓరి దొంగడా చూడు చూడు, మళ్ళీ పరిగెడతా పోతుంది చూడు పైకి. ఓయ్ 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 పడసద్దులే, నీ బిడ్డ ఇన్నే పడుకొని ఉందిలే. వచ్చేసా వచ్చేసా. అది ముందు పిల్ల అండి, ఇది వెనక పిల్ల. చూడు పొడిచేది చూడండి. ఓయ్ రేయ్ నువ్వేమరా భలే వేషాలు వేస్తున్నావు గంటలోడా, రెండు గంటలు మెడకు తగిలించుకొని. ఏమది? దా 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 పోదురా మీ అమ్మ దగ్గరికి పోదురా, దా పోదురా దొంగ నా కొడక. ఏమ్రా తుమ్మొచ్చేసిందా? ఓకేనండి, గేదెల కాడికి ఒకరోజు, గొర్రెల కాడికి ఒక రోజు. మా చిన్నాయన అడుగుతూ ఉన్నాడు, మా చిన్నాయన మా చిన్నమ్మ ఇద్దరు. ఓకేనండి, చూసారా మా గొర్రెలు ఎలా మేస్తున్నాయో, మా గొర్రె పిల్లలు ఎలా ఆడుకుంటున్నాయో అన్నీ చూసారు కదా. ఉంటామండి మరి. ఇంకా చూడండి, అన్నీ ఇంటికాడ వేస్తేమో అరుస్తూనే ఉంటాయి, ఇట్లా గొర్రెలతో పాటు తోలుకొని వస్తేమో పడుకుంటాయి. ఎండకు గాసి కలిగి వాటికి పడుకుండేసినాయి. ఆవులు అక్కడ ఉన్నాయి దూరంగా చూసారా. ఇదేం సారికి పడుకుంటాను తినకుండా, ఎక్కువ అయిపోయిందేమో. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా గొర్రెలు ఎలా ఉన్నాయి, మా గొర్రెలు మీకు నచ్చాయా?
మా బీడు భూములు నచ్చాయా? ఎందుకంటే వర్షాలు ఎక్కువ లేవు. చెరువు పూర్తిగా నిండింటే కనుక మళ్ళీ నాటేవాళ్ళు, చెరువు పూర్తిగా నిండలేదు. అందుకని చెప్పి ఈ భూములన్నీ బీడులు ఉన్నాయి. ఇవన్నీ పచ్చగా మడి నాటేసేవాళ్ళు. చూడండి ఎట్టున్నదో, బీడు పోయింది మొత్తం వర్షాలు లేక. అబ్బా ఒకటి అరిస్తే చాలు అన్నీ అరుస్తాయి. కొంగలు చూడండి అక్కడ మల్లుకున్నాయి మా గొర్రెలకి. ఈ కొంగలు ఎందుకు వస్తాయి తెలుసండి? ఈ కొంగలు రావడం కూడా చాలా మంచిది మాకు. ఎందుకంటే పిడుదులు ఉంటాయి కదా, ఆ పిడుదులన్నీ కూడా గొర్రెలకుండే పిడుదులన్నీ కూడా పెరికేసుకుంటాయి, తినేస్తాయి. గేదెల కాడికి కానీ ఆవుల కాడికి కానీ వచ్చి అవన్నీ పిడుదులు పెరికేసి తినేస్తాయి. గొర్రెలు కూడా నీట్గా ఉంటాయి. చూడండి ఆ కొంగ చూడండి, పిడుదులు పెరకడానికి ట్రై చేస్తుంది. ఓకేనండి, ఇంక వెళ్తున్నాను. గొర్రెలు అన్నీ ఇటుకు వచ్చేసినాయి. ఈ చిన్న పదానికి చిన్న పిల్లండి. అమ్మ చిన్నది కాబట్టి పిల్ల కూడా చిన్నగానే ఉంది. ఎన్ని కొంగలు ఉన్నాయి చూడండి గొర్రెల చుట్టూ. మా చిన్నమ్మ చూడండి ఎటు కూర్చొని గొర్రెల కాడ. మా చిన్నాయన అక్కడ మళ్ళీ వేస్తా అంటే మా చిన్నమ్మ టవల్ కప్పుకొని కూర్చునింది. ఏమ్మా టవల్ కప్పుకొని కూర్చున్నావు? ఎండగా ఉందా? నీడగానే ఉంది కదా. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పల్లెటూరులో మరి అనేకమైన కొంగలు అదే వీడియో చేశాను. ఇంకా ఎంతసేపు తీసినా సరేనండి, ఉంటాను మరి.